అక్రమ మార్గాల్లో ఉద్యోగాల భర్తీ ప్రయత్నాలను నిలిపివేయాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగి యువత నిర్వేదంలో ఉందన్నారు ప్రభుత్వం ఎప్పుడెప్పుడు ఉద్యోగాల నోటిఫికేషన్స్ వేస్తుందా అని ఎదురు చూస్తున్నట్టుగా తెలిపారు ప్రభుత్వ ఉద్యోగాల కోసం గ్రామాల నుంచి ఎంతో మంది యువకులు హైదరాబాద్ వచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నారని వేల రూపాయలు ఖర్చు చేసి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నట్టుగా తెలిపారు రాష్ట్రం సిద్ధిస్తే ఉద్యోగాలు వస్తాయనుకుంటే చిన్నపాటి ఉద్యోగాలతో సర్టు వస్తుందన్నారు కవిత అందరికీ నమస్కారం మన రాష్ట్రంలో చూస్తున్నాం రోజు రోజుకి అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరిగిపోవడము యూత్ అందరు కూడా ఒక రకమైనటువంటి నిర్వేదంతో ఒక రకమైనటువంటి డిసప్పాయింట్మెంట్తోని ఎప్పుడు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి ఎప్పుడు క్లారిటీగా మేము ఎగ్జామ్స్ రాయొచ్చు అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు పాపం చాలా మంది ఎస్పెషలీ గ్రామాలలో ఉండేటటువంటి యువమిత్రులందరూ కూడా వారి వారి కుటుంబాలను వదిలేసి తల్లిదండ్రులను వదిలేసి ఆ చిన్నపాటి వ్యవసాయం మీద వచ్చేటటువంటి డబ్బు తీసుకొని వచ్చి హైదరాబాద్లలో దిల్చుఖ్ నగర్లో అశోక్ నగర్లో కేపిహెచ్బిలో ఇట్లా ట్రైనింగ్ సెంటర్స్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటూ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ యొక్క అంశం మనం గమనిస్తూనే వస్తున్నాం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ పరిస్థితి మారుతుంది అనుకొని అనేక మంది యువత అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో చాలా బలంగా కొట్లాడినారు తెలంగాణ రాష్ట్రం ఏమైంది చిన్న చిన్నపాటి ఎగ్జామ్స్ మనం వేసినాం తప్పితే మెయిన్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే ఒక పద్ధతి ప్రకారం ఒక క్రమ పద్ధతిలో ఇగో ఈ మంత్లో ఈ ఎగ్జామ్ ఉంటుంది ఈ మంత్లో ఈ ఎగ్జామ్ ఉంటుంది ఈ తర్వాత దీనికి ప్రిపేర్ కావచ్చు లేకపోతే ఒకటే విద్యార్థి మూడు నాలుగు పరీక్షలు రాసేటటువంటి కేపబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా అట్లా అవకాశం ఇవ్వలే మనం ఒక్కొక్క రోజు రెండు రెండు ఎగ్జామ్లు పెట్టడం ప్రతిదాన్ని మేము మార్చే ప్రయత్నం చేయడం ఇట్లా చాలా జరిగినాయి అయితే ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా యువమిత్రులు ఆ కోపాన్నంతా ఆవేదనంతా అంతా కూడా ఈ బీఆర్ఎస్ పోతే మనకు కాంగ్రెస్ వస్తే న్యాయం జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ని ఊడగొట్టిండ్రు యువమిత్రులు ఊరూరు తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి మరీ కాంగ్రెస్ కోర్ట్ ఇప్పించారు ఈ కాంగ్రెస్ నన్న మరి జాబ్ క్యాలెండర్ వస్తుంది ఏ నెలలో ఏ జాబ్ పడుతుంది అనే క్లారిటీ వస్తుందంటే అది కూడా లేదు అయితే ఇక్కడ దారుణం ఏం జరిగిందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్టేట్ లెవెల్ పోస్టులలో కూడా ఏవైతే ఇంజనీర్ల పోస్టులు ఉంటాయో సపరేట్గా ఎగ్జామ్ రాసి వాటికి క్వాలిఫై అయ్యాల్సిన ఉంటాయో అట్లాంటి పోస్టులు కూడా జెన్కోలో మన బోయిన్పల్లి సరిత లాంటి వాళ్ళ కేసులో ప్లస్ ఇంకో ఐదారుగురు కేసులో మనం చూసినాం దాదాపు లక్షన్నర జీతానికి ప్రొవిజనల్ అనేటటువంటి ఒక చిన్న పదం అడ్డం పెట్టుకొని ఎటువంటి పరీక్షలు లేకుండా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి చూసినాం అప్పుడు జరిగినటువంటి అన్యాయాన్ని తెలుసుకొని అందరం కూడా బాధపడ్డాం ఆ తర్వాత జిల్లా స్థాయిలో కూడా ఆనాడు కూడా నిర్మల్లో అనేకమైనటువంటి అకృత్యాలు బయటకు వచ్చినాయి ఆ పోస్టులన్నీ కూడా అమ్ముకున్నారు నల్ల వాళ్ళు నిర్మల్లో ఇంకా కొనసాగుతున్నారు వాళ్ళే డబ్బులు ఇచ్చి ఉన్నారు కానీ ఎక్ ఎటువంటి న్యాయం కూడా జరగలేదు ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్లో ఉండే అన్యాయం చేసిన పెద్ద నాయకులంతా ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చి చేరారు సో ఈ పాలిటిక్స్ని దయచేసి